తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ నెల్లూరులో అంగన్వాడీ వర్కర్లు గత పదిహేడు రోజులుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ విషయాన్ని జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, ప్రముఖ pan India choreographer Jani master దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన ఆయన నెల్లూరుకి విచ్చేసి అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మెకి మద్దతు పలికారు. వారితో పాటు సమ్మెలో కూర్చొని నినాదాలు చేశారు. అంగన్వాడీలు వారి సమస్యల్ని జానీ మాస్టర్కి విన్నవించుకున్నారు. అంగన్వాడీలు పడే కష్టాలు, బాధలన్నీ నాకు తెలుసునన్నారు. మీరు చేసే సేవ మరువలేనిదన్నారు. మీకు అండగా ఉంటానని, కావాలంటే నా షూటింగులు కూడా వదిలేసి మీతో దీక్షలో కూర్చుంటానని అంగన్వాడీలకి కొండంత ధైర్యాన్ని నింపారు. అనంతరం జానీ మాస్టర్, జనసేన నేత గునుకుల కిషోర్లు మీడియాతో మాట్లాడారు. జ‌గ‌న్ గారు, మీకు చేతులెత్తి మొక్కుతున్నాను, దయచేసి అంగన్వాడీ సమస్యల్ని పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
ఆయమ్మలోనే ఉండే పేరే అమ్మ. సో మీరు తల్లితో సమానం. ఓన్లీ మీ ఇళ్ళకే కాదు, ప్రతి ఇంటికి మీరు తల్లితో సమానం. మీరు తల్లులే. అలాంటి తల్లులు అందరూ ఇట్లా రోడ్డు మీద వచ్చి కూర్చున్నారు, ఇబ్బంది పడుతున్నారు అని తెలిసి నేను రావటం జరిగింది ఇక్కడికి. సో కిషోర్ గారు, మామూలుగా నేను క్రిస్మస్కి దానికి వేరుకు వచ్చాను. ఆ వచ్చినప్పుడు ఇట్లా రోడ్ల మీద నేను చూశాను కొన్ని, చూడంగానే నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే ఆ పాల పిండి కూడా నేను తిన్నవాడిని. సో ఆ పాల పిండి అన్నీ కూడా నేను తిన్నవాడిని. ఇప్పటికి నేను హైదరాబాద్లో పాల పిండి కావాలని చెప్పి నెల్లూరు నుంచి తీ తీసుకుని వస్తాను. నాకు ప్యాకెట్లు ప్యాకెట్లు ఇస్తారనమాట. సో అంటే ఎక్కడి నుంచి మనం వచ్చిన పూరి గుడిసెలో నుంచి అది మర్చిపోకూడదని చెప్పి ఎప్పుడు నేను అది పెట్టుకుంటాను మైండ్లో. సో ఇక దీని గురించి వస్తే మీరు అడిగిన దానికి కరెక్ట్గా న్యాయం ఉంది. పదకొండు వేల చిల్లర అనేది మీరు చేసే కష్టానికి, మీరు చేసే ప్రేమకి, మీరు పంచే ప్రేమకి అది చాలా తక్కువ. పక్క రాష్ట్రాల్లో పద్నాలుగు వేల చిల్లర సమయంతో ఉంది. సో మీరు ఏదైతే అడుగుతున్నారో సుప్రీంకోర్టు అక్కడి నుంచి ఏదైతే వచ్చిందో ఎంత కనీసం వేతనం సమ్ ట్వంటీ త్రీ ఇరవై ఆరు వచ్చింది. అది కాకపోయినా వీళ్ళు అడిగే ఏదైతే ఉన్నారో పద్దెనిమిది వేల పైన ఒక వెయ్యి రూపాయలు వేసి నైన్టీ పంతొమ్మిది లక్షలు సారీ పంతొమ్మిది వేలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు ఏదైతే ధర్నా చేస్తున్నారో, ఏదైతే మీరు మీరు ఇక్కడ నిలబడుకున్నారో దానికి పూర్తి మద్దతు నా సైడ్ నుంచి ఉంటుంది మీ అందరికీ. ఇకపోతే నేను ఒక మాట చెప్తాను. నాకు నాకు తెలిసి నేను ఇప్పుడు హైదరాబాద్లో ప్రెసిడెంట్గా ఉన్నాను మా యూనియన్కి. సో మా యూనియన్లో ఎవరైనా రిటైర్మెంట్ అవుతున్నా, చనిపోతున్నా, ఏం జరుగుతున్నా మేము ఫైవ్ ల్యాక్స్ దాకా ఇస్తాం వాళ్ళకి, జస్ట్ మా మా యూనియన్లోనే. సో మా యూనియన్ నుంచి, యూనియన్ తరపు నుంచి ఫైవ్ ల్యాక్స్ ఇస్తాం అన్నమాట ప్రతి మనిషికి. అది కాక హెల్త్ ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ అని చెప్పి ఇంకా ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ చేస్తాం. సో అలాంటిది సో మేము జస్ట్ మేము కళాకారులు, మేము ఓన్లీ ఎంటర్టైన్మెంట్ చేస్తాం అందరినీ. సో అలాంటి మాకే అంత ఉంది అని అంటే, సో మీరు ఒక బేసిక్గా నాకు తెలిసి ఒక ఇద్దరు పిల్లల్ని మెయింటైన్ చేయాలంటేనే ఎంత కష్టమో, నేను పెళ్ళైన కొత్తలో నాకు అటు సైడ్ నుంచి, మా అమ్మ సైడ్ నుంచి, మా నా మా మిస్సెస్ సైడ్ నుంచి సో లేనప్పుడు, అంటే మనకు సపోర్ట్ లేనప్పుడు మా మిస్సెస్ ఎంత బాధపడిందో, నేను ఎంత దాన్ని అనుభవించానో నాకు తెలుసు. ఇద్దరు పిల్లల్ని జస్ట్ చూసుకోవాలంటే ఒకరు ఏడుస్తున్నారంటే వాళ్ళు తినిపించి రిలాక్స్ అవుతున్న టైంలో ఇంకొకరు ఏడుస్తారు. సో ఇంకొకరు ఏడ్చి వాళ్ళు తినిపించడానికి ఇంకొకరు ఇది బాత్రూమ్కి వెళ్తారు. సో వాళ్ళని కడిగిపించి రిలాక్స్ అవుదానికి ఇంకొక పిల్లలు బాత్రూమ్కి వెళ్తారు. సరే ఇద్దరు సెట్ అయినారు కదా అన్న టైంలో ఏదో జ్వరము బాగా రావటం అదొకటి, మళ్ళీ ఏదో పడిపోవటం. సో ఇద్దరు పిల్లల్ని మెయింటైన్ చేయాలంటేనే చాలా కష్టం అనిపిస్తుంది. అలాంటిది నిజంగా మీకు చేతులు దండం పెట్టాలి మీ అందరికీ. మీరు అసలు ఎంత దాని కష్టం లేకుండా ఏం లేకుండా రక్తం పంచుకొని పుట్టి పుట్టకపోయినా కూడా నా బిడ్డలని చెప్పి మీరు చూసుకుంటారు కదా, నాకు అది చాలా చాలా గౌరవం అనిపించింది. బేసిక్గా నేను తల్లి గురించి చెప్పాలంటే ఆయా అంటే అమ్మ అని చెప్తాను కదా, మీ గురించి చెప్పాలంటే ఒక మగవాడిని మగవాడు అని చెప్పి మీరు చెప్పడానికి మీ కడుపులు కోసుకొని మమ్మల్ని మగవాళ్ళు చేస్తారు. అంటే కడుపు కోసుకోవటం అంటే ఆల్మోస్ట్ చావుకు దగ్గర వెళ్ళి వచ్చినట్టు మీరు. సో అలాంటిది మీ అందరూ ఇంత కష్టపడి పిల్లలందరినీ చూసుకుంటూ మీ మీరు ఏదైతే కష్టపడుతూ మీ ప్రేమను పంచుతున్నారో, సో మీ మీరు ఏదైతే అడిగారో అది ధారాళంగా ఇవ్వాలి, అది ఇస్తారని ఆశిస్తున్నాను. సో మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను మద్దతుగా ఉంటాను. ఇంకా నాకు బేసిక్గా రామ్ గోపాల్ వర్మ గారు అంటే చాలా ఇష్టం. ఓకే, ఒక చిన్న మాట చెప్తాను. రాము రామ్ గోపాల్ వర్మ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా ఇష్టం. అలానే నాకు జగన్ గారు అంటే చాలా ఇష్టం. జానీ మాస్టర్ జగన్ గారు అంటే చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం అని అంటే జ‌గ‌న్ గారు మాట ఇస్తే తప్పరు అని. సో స్టార్టింగ్లో ఆయన గెలవక ముందు మీకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు తప్పరని అనుకుంటున్నాను. ఆయన గెలిచిన వెంటనే ఫస్ట్ మీరే కదా పాలాభిషేకం చేసింది కదా. సో పాలాభిషేకం చేశారు. సో జ‌గ‌న్ గారి మీద ఉన్న ప్రేమతో అది ఓట్ల రూపంతో ఒక సునామీలాగా బ్యాలెట్ల దగ్గరికి వెళ్ళి ఓటు ఓటర్ ఓటు వేసే దగ్గరికి వెళ్ళి ఒక సునామీలాగా నూట యాభై ఒక సీటు ఆయన్ని గౌరవంగా సత్కరించారు ఆయన్ని మీరందరూ కలిసి. సో అలాంటి మీరు సత్కరించినప్పుడు ఆయన ఇది ఖచ్చితంగా చెయ్యాలి చెయ్యాలని నా తరపు నుంచి కూడా నేను వేడుకుంటున్నాను, ఆశిస్తున్నాను. ఇది జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, జరగాలని కోరుకుంటున్నాను మీరు ఏదైతే అడుగుతున్నారు. సో మళ్ళీ చెప్తున్నాను కదా, నాకు మీరంటే చాలా ఇష్టం అమ్మా. ఎందుకంటే మీరు లేకపోతే నేను నేను తల్లి కడుపు నుంచి పుట్టింది, తల్లి లేకపోతే మేము లేమండి. సో తల్లి విలువ తెలుసు కాబట్టి చెప్తున్నాను. సో ఇది ఒకటి, ఏదైతే రిటైర్మెంట్ అదే రిటైర్మెంట్ అప్పుడు వదిలినప్పుడు ఏదైతే ఉందో మీకు ఐదు లక్షలు అంటున్నారు కదా, ఐదు లక్షలు కూడా చాలా తక్కువ మీకు మీరు చేసేదానికి. బట్ ఐదు లక్షలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. నేను కూడా మీ సైడ్ నుంచి మద్దతు అడుగుతున్నాను, నేను కూడా కూర్చుంటాను. మీరు కావాలంటే చెప్పండి, షూటింగ్స్ అన్నీ వదిలేసి వచ్చేసి నేను కూర్చుంటాను. ఇకపోతే మీరు ఏదో డిమాండ్స్, మిగతా చిన్న చిన్న డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ మీకు సబబమే, మీకు కావాలి, మీకు జరగాలి.
మా తల్లికి ముగ్గురే సంతానం, నా భార్యకి ఇద్దరు బిడ్డలు. ఈ అంగన్వాడీ తల్లుల బిడ్డలు ఎంతమంది అంటే లెక్కలేని పరిస్థితి. అంగన్వాడీ కార్యకర్తలు అంటే ఎవరు ఎవరో కాదు, మా తల్లులని తెలియజేసుకుంటున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల అంగన్వాడీ కేంద్రాలు, అందులో లక్షలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు. జానీబాయి మాటల్లో ఆయమ్మ అంటే ఎవరో కాదు అమ్మ అని. ఈ రోజున మనం చూసుకున్నట్లయితే ఉదయాన్నే ఇద్దరు బిడ్డలు ఇంట్లో ఉంటే ఒక బిడ్డ ఆకలి తీర్తు తీర్చి మూతి తుడిచే లోపల ఇంకో బిడ్డ ఏడుస్తాడు ఆకలికి. ఆ బిడ్డ ఆకలి తీర్చి రెస్ట్ తీసుకుందామంటే ఈ బిడ్డ మళ్ళా కాలకృత్యాలు తీర్చి తీర్చాల్సి వస్తుంది. ఇటువంటి ఎంతోమంది బిడ్డల్ని లాలిస్తున్న మా అంగన్వాడీ కార్యకర్తల గోస్త మీకు తగలకుండా పో జ‌గ‌న్. అధికారంలోకి రావడానికి కళ్ళబొల్లి మాటలు చెప్పావు. కళ్ళబొల్లి మాటలు చెప్పి పక్క రాష్ట్రాల కంటే ఒక వెయ్యి రూపాయలు వేతనం ఎక్కువగా ఇస్తానన్న ఆనందంతో మా అంగన్వాడీ తల్లులందరూ కూడా నీకు పాలాభిషేకం చేశారు. ఇదే తల్లులు ఈరోజు జగన్కి నిప్పుల వర్షం కురిపించడానికి కూడా సిద్ధంగా ఉన్నారని నేను జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. అంగన్వాడీ కార్యకర్తల ఆఫీసుల దగ్గరికి వెళ్ళి అంగన్వాడీ కేంద్రాలకి సచివాలయం సిబ్బంది చేత తాళాలు తీయించాలనుకుంటున్నావు. అదేవిధంగా మున్సిపల్ కార్మికులు కూడా సమ్మె చేస్తున్నారు. ఆ కాలువలు కూడా నువ్వే ఎత్తిస్తావా జగన్ అని నేను ఈరోజు పార్టీ తరఫున అడుగుతున్నాను. మా తల్లుల మీద పోలీసులను పంపిస్తున్నావు, మా తల్లుల మీద మీ దౌర్జన్యం ఏంది జగన్ అని ఈరోజు జనసేన పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను. జనసేన పార్టీ శ్రేణులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది అంగన్వాడీ కార్యకర్తల సమ్మెకు వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాలంటూ మద్దతుగా ఉన్నాం. అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. పదకొండు వేల రూపాయల జీతం వాళ్ళ ఆర్థిక సమస్యలను తీర్చలేదు, ఖచ్చితంగా వీటిని పెంచాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు గతంలోనే తెలుసున్నారు. వాళ్ళ పోరాటంలో ఆల్రెడీ సిఐటియు నాయకులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ న్యాయమైన పోరాటానికి ఏ విధమైన సహాయ సహకారాలు చేసేదానికి కూడా వాళ్ళతో పాటు ప్రతిరోజు కూడా ఇక్కడ నిరాహార దీక్షలో కూర్చోడానికి కూడా జనసేన పార్టీ సిద్ధమని తెలియజేస్తున్నాను. ఎంతో వ్యాలిడిటీ లేదు. ఇక అరవై రోజుల్లో కుప్పకూలుతుంది జగన్ ప్రభుత్వం. ఇటుపక్క ఆశా వర్కర్లకి జీతాలు లేకుంది, ఇటుపక్క అంగన్వాడీ వాళ్ళకి జీతాలు పెంచలేకుంది, మున్సిపల్ కార్మికుల కోరికలు తీర్చలేకుంది. ఇంకా ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి అయితే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. కుప్పకూలుతున్న ఈ ప్రభుత్వాన్ని భారీ మెజారిటీ ఇచ్చి పవన్ కళ్యాణ్ గారి మాట విని ప్రజాప్రభుత్వానికి మద్దతు పలకాల్సిందిగా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాను.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఆరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.